టీవీకే అధినేత విజయ్ అయితే ఈరోజు పశ్చిమ కొంగులో అంటే తమిళనాడులో పశ్చిమ కొంగు ప్రాంతంలోనైతే ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశాడు. ఆ సభలో మాట్లాడుతూ DMK బీజేపీ రెండు కూడా కొత్తగా పొత్తు పెట్టుకున్నాయి, ఇదంతా కూడా లోపైకారికంగా జరుగుతోంది. అధికార ప్రతినిధులు, అధికారుల పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎలాంటి పొత్తు అయినా పెట్టుకుంటారు, సిగ్గు ఎగ్గు లేకుండా. DMK లోపైకారికంగా ఖచ్చితంగా బీజేపీతో పొత్తు పెట్టుకుంటుంది. అలాగే అన్నా DMK కూడా అంతే, అమ్మ అమ్మ అంటూ జయలలిత పేరు జపిస్తున్నారు కానీ లోపల మాత్రం వీళ్ళు కూడా బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి చూస్తున్నారు అంటూ విజయ్ అయితే విమర్శించాడు. అంటే ఒక ఫక్తు రాజకీయ నాయకుడు ఏ విధంగా అయితే విమర్శిస్తాడో ఒక మామూలు రాజకీయ నాయకుడు, ఆ విధంగానే పక్క రాజకీయ నాయకుడిలాగా మారిపోయాడు విజయ్ కూడా. అంటే నిజంగా DMK పార్టీ బీజేపీ పార్టీ పొత్తు పెట్టుకో అంటే రాజకీయంలో ఏది ఎప్పుడు ఎలా జరుగుతుందో చెప్పలేము, కానీ కాంగ్రెస్ DMK ఒక్కటే, ఇంకా అన్నా DMK పొత్తు పెట్టుకోవడానికి చూస్తుందనడంలో ఎలాంటి ఇది లేదు. అంటే విజయ్ ఎందుకు ఇలాగ అంటున్నాడంటే ఖచ్చితంగా ఇప్పుడు డిఎంకేకి టీవీకేకి పోటీ జరుగుతుంది, ఇంకా అన్న డిఎంకేని పక్కన పెట్టండి. అయితే రేపు పొద్దున్న ఎక్కడ మళ్ళీ తనను కూడా డిఎంకేలో కలిపేస్తారో, అంటే బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడితే చాలు బీజేపీ చేస్తున్నటువంటి ప్లాన్కి వీళ్ళందరూ తుక్కు తుక్కు అయిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గత ఎన్నికలన్నీ చూశారు కాబట్టి విజయ్ భయం ఏంటంటే అదే, డిఎంకేని టీవీకేని ఒక ఘాటిని కట్టేసినా కట్టేస్తాడు. రేపు పొద్దున టీవీకి DMK పొత్తు పెట్టుకోవని గ్యారంటీ ఏం లేదు. ఎందుకంటే ఇప్పటి నుంచే పొత్తు పెట్టుకుంటే ఇక విజయ్కి పెద్దగా ఇది ఉండదు, అంటే ఒక బజ్ ఉండదు, సపరేట్గా ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండదు, అదంతా కూడా ఫ్యాన్స్ కూడా నిరాశ చెందిపోతారు DMK పార్టీతో పొత్తు పెట్టుకుంటే. అదే ఎన్నికల ముందు అనౌన్స్ అయిపోయిన తర్వాత పొత్తు పెట్టుకొని సీట్లు సర్దుబాటు చేసుకొని పోటీ చేస్తే మళ్ళీ అందరూ అప్పటికి విజయ్కి ఉండాల్సినటువంటి ఇది ఉంటుంది కాబట్టి ఏ అభ్యర్థులు కూడా ఖరారు అయిపోతారు కాబట్టి వేరేగా ఉంటుంది పరిస్థితి. కానీ ఇప్పటి నుంచే డిఎంకేతో కలిసిపోతే మాత్రం విజయ్ పార్టీకి పేరు ఉండదు. అందుకే వీళ్ళిద్దరు కలిసి పనిచేయాలనుకున్నా సరే ఇప్పుడు కలిసి పనిచేయరు, ఎన్నికల ముందు చెప్తారు, మార్చి ఏప్రిల్ ఆ టైంలో కలిసిపోయే అవకాశాలు ఉంటాయి ఒకవేళ కలిస్తే. కానీ బీజేపీ DMK అప్పటికి కలవదు. ఎందుకంటే DMK అనేది DMK కాదు, రాజకీయ పార్టీలన్నీ కూడా తమిళనాడులో ఒక రకమైనటువంటి సిద్ధాంతాలతో ఉంటాయి, అవన్నీ పెరియార్ సిద్ధాంతాలతో ముడిపడి ఉంటాయి, జాతీయ భావజాలం పెద్దగా ఉండదు. అయితే ఇంకా కాంగ్రెస్కి అయితే పూర్తిగా ఉండదు. ఇక అలాంటి భావజాలం కలిగినటువంటి ఒక DMK ఇక పూర్తిగా జాతీయ భావజాలం లేనటువంటి కాంగ్రెస్ పార్టీలు కలిస్తే ఎలా ఉంటాయి? బీజేపీ ఎందుకు కలుస్తారు వాళ్ళు? బీజేపీ పక్కా జాతీయ భావజాలంతో ఉన్నటువంటి పార్టీ. ఇక విజయ్ అంటారా, విజయ్ కూడా అంతే, పెరియార్ సిద్ధాంతాలతోటే ఉన్నారు వీళ్ళందరూ.